Trinayani సీరియల్లో తిలోత్తమగా తన క్యారెక్టర్తో అద్భుతమైన నటనతో చాలామంది అభిమానుల్ని సొంతం చేసుకున్న నటి పవిత్ర జయరాం ఇప్పుడిప్పుడే తనకి మంచి సక్సెస్ రావడంతో తన పిల్లలని ఉన్నత స్థాయిలో చదివించి మంచి భవిష్యత్ ఇవ్వాలనుకుంది. కానీ అనుకోకుండానే హఠాత్తుగా మరణించింది. తను మరణించి ఐదు రోజులైనప్పటికీ తన మరణాన్ని తన పిల్లలు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. తన ఇద్దరు పిల్లలు తమ ఆవేదనని సోషల్ మీడియా వేదికగా అందరితో షేర్ చేసుకున్నారు. అమ్మా, నీవు మా ముందు లేకపోవడం మా దురదృష్టకరం. చిన్న వయసులోనే తండ్రికి దూరమయ్యాము. ఇప్పుడు నీవు కూడా లేవు. అమ్మా నాన్నని నీలోనే చూసుకున్నాం. మాకు తోడుగా అండగా నీవున్నావన్న ధైర్యమే మమ్మల్ని ముందుకు నడిపించేది. కానీ మమ్మల్ని విడిచి ఇంత తొందరగా వెళ్ళిపోతావని అనుకోలేదమ్మా. అమ్మా నాన్న, మీ ఇద్దరి అండ లేకుండా ఇప్పటి నుండి ఎలా బ్రతకాలి? భవిష్యత్ గుర్తుకొస్తేనే మాకు భయమేస్తుంది. మేము ఉండడానికి సరైన ఇల్లు కూడా లేదు. ఇప్పటి నుండి మమ్మల్ని నీలా ఎవరు చూసుకుంటారు అంటూ తమ కష్టాలని కన్నీళ్ళని ఎవరితో పంచుకోవాలి అంటూ తమ ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఈ మాటలు విన్న నెటిజన్లు తమకి ఎంతో ధైర్యాన్ని అందిస్తున్నారు.